ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం నలభై ఆరవ అధ్యయనంలో చిన్న కథతో ఈ అధ్యయనం ముగిస్తాం. రెండు మేకల కథ. ఒకనాడు ఉదయం బాబా లెండి తోట నుండి తిరిగి వచ్చుచుండెను. మార్గమున మేకల మందను చూచెను. అందులో రెండు మేకల మీద బాబా దృష్టి పడెను. బాబా వానిని సమీపించి ప్రేమతో తాకి లాలించి వానిని ముప్పై రెండు రూపాయలకు కొనెను. బాబా వైఖరిని జూచి భక్తులు ఆశ్చర్యపడిరి. బాబా మిగులు మోసపోయెనని వారనుకొనిరి. ఎందుచేతనగా నేనొక్క మేకను రెండు గాని మూడు గాని నాలుగు గాని రూపాయలకు కొనవచ్చును, రెండు మేకలకు ఎనిమిది రూపాయలకు హెచ్చు కాదనిరి. బాబాను నిందించిరి. బాబా నెమ్మదిగా నూరుకొనెను. శ్యామ తాత్యా కోతే బాబాను సమాధానం వేడగా, బాబా నాకు ఇల్లు గాని కుటుంబము గాని లేకుండట చేత నేను ధనము నిలువ చేయరాదు అనిరి. మరియు బాబా తమ ఖర్చుతోనే నాలుగు సేర్ల శనగపప్పును కొని మేకలకు పెట్టమని చెప్పిరి. పిదప ఆ మేకలను వారి యజమానికి తిరిగి ఇచ్చి వేసి వాని పూర్వవృత్తాంతం ఈ రీతిగా చెప్పిరి. ఓ శ్యామ, తాత్యా, మీరీ బేరములో నేను మోసపోయితినని అనుకొనుచున్నారు. అట్లు కాదు, వాని కథ వినుడు. గత జన్మలో వారు మానవులు. వారి అదృష్టం కొలది నా జతగాండ్రుగా నుండెడివారు. వారొక తల్లి బిడ్డలు. మొదట వారిని నొకరిపై నొకరు ప్రేమగా యుండెను. రాను రాను శత్రువులైరి. పెద్దవాడు సోమరిగాని చిన్నవాడు చురుకైనవాడు. అతడు చాలా ధనము సంపాదించెను. పెద్దవాడు అసూయ చెంది చిన్నవానిని చంపి వాని ద్రవ్యం నపహరింప నెంచెను. తమ సోదరతత్వమును మరిచి వారిద్దరూ కలహించిరి. అన్న తమ్ముని జంపుటకు పెక్కు పన్న పన్నగములు పన్నెను. కాని నిష్ప్రయోజనములయ్యెను. ఇద్దరూ బద్ధవైరులయ్యిరి. అన్న ఒకనాడు తన సోదరుని బడితెతో కొట్టెను. చిన్నవాడు అన్నను గొడ్డలితో నరికెను. ఇద్దరూ అదే స్థలములో చచ్చిపడిరి. వారి కర్మఫలముచే మేకలుగా పుట్టిరి. నా ప్రక్క నుండి పోవుచుండగా వారిని ఆనవాలు పట్టితిని. వారి పూర్వ వృత్తాంతమును జ్ఞప్తికి తెచ్చుకొంటిని. వారి యందు కనికరించి వారికి తిండి పెట్టి కొంత విశ్రాంతి కలుగజేసి యోదార్చవలెనని అనుకొంటిని. అందుచేత నింత ద్రవ్యమును వ్యయపరిచితిని. అందులకు మీరు నన్ను దూషించుచున్నారా? నా బేరము మీరి మీరిష్టపడకుండుటచే నేను వాని యజమాని వద్దకు తిరిగి పంపివేసితిని. మేకలపైని కూడా బాబా ప్రేమ ఎట్టిదో చూడుడు. ఈ రెండు మే రెండు మేకల కథలో మనకేం తెలుస్తుంది? బాబావారు పూర్వ వృత్తాంతం కూడా బాబావారికి తెలుసు అన్నమాట. తనతో ముందు జన్మలో స్నేహంగా ఉన్నారని, మరి జన్మలో వారు కర్మఫలంగా మేకలుగా పుట్టడం వల్ల బాబావారు వాటి మీద అదే మనిషి జన్మలో ఉన్నప్పుడు చూపించిన ప్రేమనే మేకలుగా ఉన్నప్పుడు కూడా చూపించారనమాట. బాబావారు ఎప్పుడూ మన నుండి రెండు నియమాలు కోరుతాడు. ఒకటి శ్రద్ధ, సబూరి. శ్రద్ధ అంటే ఓర్పు, సబూరి అంటే నమ్మకం. ఓర్పుతో కూడినటువంటి నమ్మకం ఉంటే మనం ఎందులో అయినా సరే విజయం సాధించవచ్చు. అది చదువైనా సరే, వేరే సమస్యలైనా సరే, ఎందులో అయినా సరే, భగవంతుని స్మరించడంలో అయినా సరే. కాబట్టి ఆయన యొక్క తోడు మనతో ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆయన చూపించి అంటే ఆచరించి చూపించిన బాటలో నడుస్తాం. మనం చేతనైతే పక్కన వానికి సహాయం చేద్దాం, లేదు అంటే వాని చెడు అయితే కోరుకోకుండా ఉందాం. బాబావారు మనల్ని నుండి ఆశించేది కూడా ఇదే. మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా ఆయన ఎప్పుడూ కూడా డబ్బుకి ప్రిఫరెన్స్ ఇవ్వలేదు, డబ్బు ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వలేదు. పేదవాళ్ళైనా ధనికులైనా అందరూ తన దగ్గర ఒకటే అన్నాడు. సబ్కా మాలిక్ ఏక్ అన్నాడు అనమాట. భగవంతుడు ఒక్కరే అని చెప్పారు. అదేవిధంగా ఎప్పుడూ కూడా అల్లా అచ్చా కరేగా అని కూడా అన్నారనమాట. అలా అన్నంత మాత్రాన ఆయనే మహమ్మదీయుడు కాదే, ఆయన ఒక గురువు, సద్గురువు. ఆయన తన జీవితంలో ఎన్నో విషయాల్ని ఆచరించి చూపి ప్రజలకు బోధించాడనమాట. ఆ విధంగా ఆయన అనమాట ఆయన చేశాడు. ఆయన ఒక గొప్ప మహనీయుడు. ఆయన్ని దైవ స్వరూపంగా భావించి కూడా మనం పూజించుకోవచ్చు, తప్పు లేదు. కాబట్టి ఆయన మీద మాత్రం దయచేసి నిందలు మాత్రం వెయ్యకండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. Sadguru Shri Sainath అర్పణమస్తు.